Hello viewers, I'm Doctor G Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. Breast feeding వల్ల మదర్కి అండ్ బేబీకి ఎటువంటి లాభాలో ఇవాళ తెలుసుకుందాం. ఫస్ట్ మదర్కి వచ్చేసి తనకు న్యాచురల్గా వెయిట్ లాస్ లాగా పనిచేస్తుంది. అండ్ మదర్ కూడా బ్రెస్ట్ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఆక్సిటోసిన్ అండ్ ప్రొలాక్టిన్ ఇలాంటివి రిలీజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి వీటి వల్ల బాడీ రిలాక్సేషన్ అండ్ మైండ్ రిలాక్సేషన్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కువగా టెన్షన్స్ కూడా వాళ్ళకి ఈ టైంలో ఉండవు. వీళ్లకు న్యాచురల్గా ఇది బర్త్ స్పేసింగ్ మెథడ్ లాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పాలిచ్చే తల్లులకు అండాలు అనేవి విడుదల కావు. అండాలు విడుదల కానప్పుడు ప్రెగ్నెన్సీ అనేది రాదు కదా. కాబట్టి వీళ్ళకి ఇది న్యాచురల్ బర్త్ స్పేసింగ్ లాగా ఉపయోగపడుతుంది. అండ్ తల్లికి బిడ్డకు మంచి బాండింగ్ కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే బిడ్డను అనేది చాలా దగ్గరగా పెట్టుకొని వాళ్ళు పాలిస్తూ ఉంటారు కాబట్టి బిడ్డకు తెలియకుండానే తన తల్లి అని తెలుసుకొని వాళ్ళకు ఎమోషనల్ కాంటాక్ట్స్ కూడా ఎక్కువగా పెరుగుతాయి. అండ్ ఫ్యూచర్ రిలేషన్స్ కూడా ఈ ఎమోషనల్ బాండింగ్తోనే డెవలప్ అవుతూ ఉంటుంది. ఫ్యూచర్లో మీకు బ్రెస్ట్ అండ్ ఓవేరియన్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే మీకు బ్రెస్ట్ మిల్క్ ఇస్తున్నప్పుడు బ్రెస్ట్ అనేది చాలా మంచి ఎక్సర్సైజ్ కాబట్టి మీకు క్యాన్సర్స్ కూడా ఫ్యూచర్లో రావటం చాలా తక్కువగా ఉంటుంది. బేబీస్ విషయానికి వస్తే బేబీ తల్లి పాలు తాగుతుంది అంటే బేబీస్ చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. వాళ్ళ ఐక్యూ లెవెల్స్ చాలా హైగా ఉంటాయి. అండ్ బేబీకి కూడా ఇది ఒక మంచి టెంపరేచర్ మెయింటెనెన్స్ కంట్రోల్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే తల్లి పాలల్లో వెళ్ళే టెంపరేచర్ కూడా బేబీకి రూమ్ టెంపరేచర్ లాగా మెయింటైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి బేబీని వెచ్చగా పెడుతుంది. బేబీ హైపోథర్మియాలోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువ. బ్రెస్ట్ మిల్క్ చాలా మటుకు water, fat, carbohydrates, proteins, minerals, vitamins ఇవన్నీ సప్లై అవుతూ ఉంటాయి. కాబట్టి బేబీకి కావాల్సిన ఎనర్జీ అంతా బ్రెస్ట్ మిల్క్తోనే వస్తుంది. వీళ్ళకు ఇవన్నీ ఉన్నాయి కనుక వాళ్ళకి ఈజీ డైజెషన్ అవుతుంది ఫస్ట్. కాబట్టి ఈజీ డైజెషన్ అవుతే వాళ్ళకి ఫ్యూచర్లో ఈవెన్ డయేరియా రావటం అంటే లూజ్ మోషన్స్ రావటం కానీ వామిటింగ్స్ అవ్వటం కానీ చాలా తక్కువగా ఉంటుంది. అండ్ పొట్ట కూడా చాలా ఈజీగా అరుగుదలతో లైట్ వెయిట్గా ఉంటుంది. డబ్బా పాలు తాగే పిల్లలకు యూజువలీ పొట్ట అనేది చాలా టైట్ అయిపోయి గ్యాస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే పిల్లలు తల్లి పాలు తాగుతుంటారో వాళ్ళకి ఫ్యూచర్లో బీపీ అండ్ షుగర్ వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. బేసికలీ తల్లి పాలలో ఎక్కువగా లాక్టోఫెరిన్ ఇంకా ఐజీఏ యాంటీబాడీస్ అనేవి ఉంటాయి. ఈ యాంటీబాడీస్ రోగనిరోధక శక్తి బేబీకి ఇస్తుంది. కాబట్టి ఈ యాంటీబాడీస్ ఉన్న ఈ తల్లి పాలు తాగితే బేబీకి ఇన్ఫెక్షన్స్ రావడం చాలా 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 తక్కువ. వీళ్ళు చాలా హెల్దీగా ఫ్యూచర్ లైఫ్ అంతా ఉంటారు. కాబట్టి తల్లులారా, మీ పిల్లలకి ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ మీ పాలే ఇవ్వండి. అంటే this is called exclusive breast feeding. మీరు సిక్స్ మంత్స్ కంటిన్యూస్గా ఇచ్చిన తర్వాత టాప్ అప్ ఫీడ్స్ తర్వాత మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఈ సిక్స్ మంత్స్ లోపు బయట పదార్థాలు పెట్టడానికి ట్రై చేయొద్దు. బేబీకి కావాల్సినవన్నీ తల్లి పాలల్లోనే లభిస్తాయి. Thank you.